దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. అలాగే ఈ వాగ్దానమును వింటూ వీక్షిస్తున్న మీకందరికీ మా తరపున, మా కుటుంబము తరపున, మా ఆత్మీయ కుటుంబమైన మా హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ వారందరి తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు ఈ క్రిస్మస్ పర్వదినాన మీకు, మీ ఇంటి వారికిని, మీకు కలిగిన సమస్తమునకును సంతోషమును, సమాధానమును, ఆనందమును, రక్షణ అనుభవాలను మెండుగా సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. Happy Christmas, merry Christmas. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము లూకా శుభవార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, మానవులు వారు చేసిన పాప దోష అతిక్రమ క్రియల వలన నశించిపోతూ నరకానికి పరుగులెడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు తన వాక్కు ద్వారా ప్రారంభములో తన ప్రజలను దర్శించారు. తన ప్రవక్తలను పంపించి వారిని దర్శించారు. ఎన్ని మారులు యెహోవా దేవుడు తన ప్రజలకు దర్శనమునిచ్చి, వాక్కును పంపి, ప్రవక్తలను పంపి ఎన్ని మారులు వారిని హెచ్చరించినా వారు వారు తమ ప్రవర్తనను సరిదిద్దుకుని తమ పాపములను, తమ దోషములను, తమ అతిక్రమ క్రియలను విడిచిపెట్టక మరల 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 పాపములు చేయుచు దేవునికి ఎంతో దుఃఖమును, ఎంతో బాధను కలుగజేశారు. పాపము వల్ల వచ్చు జీతము మరణము గదా. మానవులు చేసిన పాపముల వల్ల వారిపైన శిక్ష, శాపము, నరక ప్రయాణము వారిని వెంటాడుతూ ఉంది. పాపము వల్ల మనిషికి నెమ్మది ఉండటలేదు. పాపము వల్ల దేవుని కృపను కోల్పోతూ ఉన్నారు. ఈ పాప స్థితి వల్ల మనుషులు భయాల గుప్పిట్లో బ్రతుకుతున్నారు. ఈ పాపము వల్లనే గదా మనుషుల జీవితములకు వెలుగే లేకుండా మనుషులు అంధకార స్థితిలోను, గాఢాంధకారపు పరిస్థితులలోనూ, చీకటికరమైన పరిస్థితుల మధ్యను మనుషులు నలిగిపోతున్నారు.
నశించిపోచున్న సర్వ మానవాళిని వెదకి రక్షించుట కొరకే యేసుక్రీస్తు ప్రభువారు కన్య అయిన మరియ గర్భాన ఈ లోక రక్షకునిగా మనందరి కొరకు జన్మించి ఉన్నారు. ఆయన పుట్టుక ద్వారానే మనకు ఈ రక్షణ అనుగ్రహించబడింది. ఆయన పుట్టుక ద్వారానే మన పైన ఉన్న శిక్ష కొట్టివేయబడింది. ఆయన పుట్టుక ద్వారానే మన పైనున్న శాపము తొలగించబడి ఇప్పుడు మనకు ఆశీర్వాదకరమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఒక్కసారి ఊహించండి, ఆయన పుట్టి ఉండకపోతే మానవ జాతి ఇప్పటికీ ఇంకా చీకటిలోనే ఉండేవారు. సర్వ మానవాళులు ఇప్పటికీ నరకము కొరకే ప్రయాణం చేస్తూ ఉండేవారు. ఆయన పోలికగా ఆయన స్వరూపమందు మనలను చేసుకుని మన కొరకు దేవుడు నిత్య రాజ్యాన్ని, పరలోక పట్టణాన్ని ఆయన మన కొరకే ఏర్పాటు చేశారు. తన పిల్లలమైన మనము ఆయన ఏర్పాటు చేసిన, ఆయన ద్వారా సిద్ధపరిచిన ఆ పరలోక రాజ్యమును పొందుకుంటే మన పరలోకపు తండ్రి ఎంతో సంతోషిస్తారు. కానీ ఈ రోజున మనము పరలోకాన్ని కోరుకోకుండా నిత్య నరకాన్నే కోరుకుంటున్నాము. అంటే మనలో ఉన్న పాపము వల్ల మన ప్రయాణము నరకము వైపే సాగుతుంది. ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, ఎన్నో క్రిస్మస్ పండుగలు మన జీవితంలో నుండి వెళ్ళి ఉండవచ్చును. మన కళ్ళతో ఎన్నో క్రిస్మస్ పండుగలు మనము చూచి అనుభవించి ఉండవచ్చు. కానీ ఈ రోజున ఈ పండుగ పర్వదినాన మన పాపపు స్థితిని విడిచిపెట్టి మన దోషములను యేసుక్రీస్తు ప్రభువు వారి రక్తములో కడుగుకుని శుద్ధి చేయబడినట్లయితే ఈ పండుగకు నిజమైన సంతోషము మనకు కలుగుతుంది. యేసు నిజమైన రక్షకుడు. ఆయన తప్ప మరొక రక్షకుడు మనకు లేనే లేరు. ఆయన తన అద్వితీయ కుమారుని ఈ లోకమునకు అనుగ్రహించి మనందరినీ ఎంతగానో ప్రేమించి ఎందరైతే ఆ రక్షకుని యందు విశ్వాసముంచి ఆయనను తమ హృదయాలలోనికి చేర్చుకుంటారో, తమ హృదయాలలో ఆయనకు చోటిస్తారో అట్టి వారందరినీ నశించిపోతున్న స్థితి నుండి విడిపించి వారికి రక్షణ కలుగుజేసి నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని వారికి దేవుడు అనుగ్రహిస్తారు. కానీ ఈ రోజున అనేకులు ఈ క్రిస్మస్ పండుగ రోజున ఏం చేస్తున్నారో తెలుసా? ఇళ్లకు చక్కగా డెకరేషన్లు చేసుకుంటున్నారు, ఇళ్లను చక్కగా అలంకరించుకుంటున్నారు, ఇంటికి మంచి మంచి లైటింగ్స్ పెట్టుకుంటున్నారు, నూతనమైన వస్త్రాలు, నూతనమైన ఆభరణాలు కొనుక్కుంటున్నారు, ఇళ్లపైన స్టార్లు పెట్టుకుంటున్నారు. ఏమండి, ఇవన్నీ చేసుకోండి, దైవజనుడుగా వీటికి నేనేమీ వ్యతిరేకం కాదు. కానీ క్రిస్మస్ అంటే ఇవి మాత్రమేనా? క్రిస్మస్ పండుగ మనకు నిజమైన సంతోషమును, నిజమైన సమాధానమును, నిజమైన వెలుగు స్థితిని, నిజమైన ఆశీర్వాదపు స్థితిని కలిగించటానికి ఇవే కారణమా?
కాదండి, అంత మాత్రం కాదు. అవి మన సంతోషం కొరకు మనం చేసుకుంటున్నాం. మరి నిజమైన క్రిస్మస్ అనగా మన కొరకు పుట్టిన క్రీస్తును మన హృదయాలలోనికి చేర్చుకోవాలి. మన కొరకే జన్మించి ఈ లోకానికి రక్షకునిగా వచ్చిన యేసునందు మనము విశ్వాసముంచాలి, నమ్మి బాప్తిస్మం పొందాలి, పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించాలి. అప్పుడే కదా నశించిపోతున్న మనకు నిత్య జీవం కలుగుతుంది. మరి ఎన్నో క్రిస్మస్సులు క్రీస్తు లేని క్రిస్మస్సులు మనం చూసి ఉంటాం. ఎన్నో పండుగలు క్రీస్తుకు వ్యతిరేకంగా ఆడంబరాలతోనూ అలంకరణలతోనూ మనం చేసుకుని ఉండి ఉంటాం. ఈ రోజు నుంచైనా క్రీస్తుతో కూడిన క్రిస్మస్ను మనం జరిగించుకుందాం. క్రీస్తును మన హృదయాలలోనికి చేర్చుకుందాం. నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని, క్రిస్మస్ సంతోషాన్ని మెండుగా పొందుకుందాం. దేవుడు ఈ కొద్ది మాటలను మనందరి వినికిడిలో దీవించి క్రిస్మస్ సంతోషాలతో మన కుటుంబాలను దేవుడు నింపి తృప్తిపరచునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. నశించిపోతున్న సర్వ మానవాళికి రక్షణ కలుగుజేయుటకు ఈ లోకమునకు మీరు రక్షకుడుగా ఉదయించారు. ఎందరైతే మీ యందు విశ్వాసముంచి మీతో కూడా కలిసిన క్రిస్మస్ను చేసుకుంటారో వారి హృదయాలలోనికి మిమ్మును చేర్చుకుని పరిశుద్ధమైన ప్రవర్తనతో జీవిస్తారో అట్టివారు నిజమైన క్రిస్మస్ సంతోషాన్ని పొందుకుంటారని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను హెచ్చరించారు. ఈ వాగ్దాన ప్రకారము మా జీవితాలను సరిచేసుకుంటూ నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.